హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం పాలవెల్లి ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ వీడియో ఎవరికి ఉపయోగపడుతుందంటే, మేము పెద్దగా ఖర్చు పెట్టలేము, ఇంట్లోనే ఉన్న వాటితోనే తయారు చేసుకోవాలి, సింపుల్గా చేసుకోవాలి అనుకునే వాళ్ళకి, బయట ఎక్కడ దొరుకుతాయో తెలియదు, వెళ్ళలేను అనే వాళ్ళకి, మేము ఇక్కడ లేము, అవుట్ ఆఫ్ స్టేట్ ఆర్మీ వాళ్ళు కానీ వేరే ఏదైనా జాబ్ చేస్తా బయట ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కానీ యూజ్ అవుతుంది.
అంటే
ఫస్ట్ టైం చేసుకుంటున్నాము అనే వాళ్ళకు కూడా కొంచెం యూజ్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నా. లేదు ఇదంతా మాకొద్దు మేము కొంటాము అనే వాళ్ళకి బయట మార్కెట్లో పూజ స్టోర్స్లో దొరుకుతాయి.
కొనండి.
అయితే ఫస్ట్ వెదురు కట్టె ఉంటుంది కదా, దాంతో అయితే చేశాను. దాన్ని వెదురు కట్టెను కట్ చేసేసి దాన్ని ముక్కలు ముక్కలుగా చిన్న ముక్కలుగా మనకు కావాల్సిన సైజులో చేసుకొని దాంతో అయితే నేను పాలవెల్లి తయారు చేశాను. మాది వ్యవసాయం ఫ్యామిలీ కాబట్టి మా ఇంట్లో దాదాపుగా వెదురు కట్టెలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి నేను వెదురుతో తయారు చేశాను. ఈ వెదురు కట్టెలు లేని వాళ్ళకు కూడా నేను కొన్ని చెప్పాను, అవి మీరు చేసుకున్నా సరిపోతుంది. దేవుడికి ఏది చేశామనేది కాదు, భక్తితో చేసినామా లేదా అనే కదా కావాలి. మనం దేంతో తయారు చేసినాము అనే దేవుడు చూడడు కదా, మన భక్తే దేవుడు చూస్తాడు. మనకెంత సైజు కావాలో అంత సైజు మనం కొలుసుకొని మనకు కావాల్సినంత సైజులో అన్నీ ఈక్వల్గా చేసుకొని వాటికి పురికోస దారం ఉంటుంది కదా, దారంతో కట్టి మనం పాలవెల్లిని తయారు చేసుకోవచ్చు. మేము రాజస్థాన్లో ఉన్నప్పుడు నేను ఇలాగే తయారు చేసేదాన్ని. మాకు అక్కడ ఏమీ దొరికేవి కాదు కాబట్టి ఉన్న వస్తువులతోనే ఏదైనా చేసుకోవాలి. సామాన్లు కూడా అంత ఎక్కువ తీసుకుపోయేది ఏమి ఉండదు కాబట్టి యూజ్ అండ్ త్రో లాగానే అన్నీ వినియోగించుకోవాలి కాబట్టి తక్కువ బడ్జెట్లో ఉండేటివి ఇలాగే చేసేది. ఇక్కడ దారం అనేది నేను పైకి కట్టడానికి నాకు అనుకూలంగా తీసుకున్నాను. మీరు మీకు కావాల్సినంత సైజులో మీరు ఎక్కడ కట్టుకుంటారో మీకు మీకు అనుకూలంగా తీసుకోండి. అంతేనండి, మన తడికల పందిరి ఇక తయారైపోయినట్టే. ఇది ఇలాగే పెట్టుకోకుండా దీన్ని డెకోర్ చేసుకోవాలి. దీని మీద ఆకులు వేసి కొంచెం న్యాచురల్గా దొరికే ఫ్లవర్స్ అవి ఇవి మీ ఇష్టం, మీ డిజైన్ బట్టి తయారు చేసుకుంటే ఇదంతా కనిపించదు, బాగుంటుంది. నెక్స్ట్ మనం పేపర్తో ఎలా తయారు చేయాలో చూద్దాము. పేపర్ అంటే నార్మల్ న్యూస్ పేపర్ కాదు, చిన్నపిల్లల ప్రింటెడ్ బుక్స్ వస్తాయి కదా, అలాంటి పేపర్ తీసుకోండి. అదైతే కొంచెం మందంగా స్టిఫ్గా కూడా ఉంటుంది. ఈ పేపర్ని ఇప్పుడు మనము చిన్నగా రోల్ చేసుకోవాలి, ఎక్కడ గ్యాప్ లేకోకుండా ఈక్వల్గా వచ్చేటట్టు అంతా రోల్ చేసుకోవాలి. ఈ రోల్ చేసిన పేపర్ని చివరన గమ్ వేసి అంటించిన తర్వాత మళ్ళీ ఇంకో పేపర్ లాంటిది తీసుకొని దాంట్లో పెట్టి మళ్ళీ రోల్ చేయాలి, డబల్ చేయాలి. డబల్ చేస్తే కొంచెం స్టిఫ్గా ఉంటుంది. చివర గమ్మేసి అంటించుకొని మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. ఇలాంటివి ఎయిట్ పీసెస్ చేసుకొని మనం దారంతో కట్టుకుంటే మనకు కావాల్సిన పాలవెల్లి తయారవుతుంది. వీటికి ఫ్రూట్స్ కడితే నిలబడుతుందా అనే డౌట్ చాలామందికి ఉంటుంది. ఫ్రూట్స్ చిన్న చిన్నవి కట్టుకోండి, పెద్దవి లేకోకుండా. మేము ఫైవ్ డేస్ వరకు స్వామివారికి పూజలు చేస్తాము. నిమజ్జనం చేయకుండా అనే వాళ్ళకైతే అన్ని రోజులు నేనైతే చెప్పలేను గ్యారంటీగా ఇది ఉంటుందని. అలాంటి వాళ్ళైతే ఖచ్చితంగా వేరే ప్లాన్ ట్రై చేయండి. ఇది మా మా ఇంట్లో ఇంక ఏమీ లేవు. వెదురు లాంటివి గానీ ఏమీ లేవు. నేను కానీ తయారు చేసుకోవాలి. స్ట్రాంగ్‌గా ఉండాలి. మూడు, నాలుగు రోజుల వరకు ఏమి కాకుండా ఉండాలి అంటే మన ఇంటి చుట్టుపక్కల చెట్లుంటాయి గదా! చెట్లకి కొమ్మలుంటాయి. కొమ్మల్లో లేతవి చక్కగా ఉన్నవి చూసి తీసుకొని వాటిని కట్ చేసుకొని వాటిని వాడుకోవచ్చు. వాటిని అలాగే మేము వాడలేము అంటే ఈ విధంగా ర్యాపర్‌లో కలర్ పేపర్ గానీ, ఏదైనా ర్యాపర్ గానీ చుట్టి దానికి డెకర్ చేసి కూడా వాడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక కార్డ్‌బోర్డ్, కార్డ్‌బోర్డ్ గానీ లేదా ఎగ్జామ్ ప్యాడ్ గానీ తీసుకొని అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. కార్డ్‌బోర్డ్‌కి గానీ, ఎగ్జామ్ ప్యాడ్‌కి గానీ హోల్ చేసేసి హోల్ నుంచి దారాన్ని కిందికి వదిలేసి పైన ఏదైనా అడ్డంగా పెట్టేస్తే గిన అది కిందకి పడిపోదు. అలా కూడా ఫ్రూట్స్ కట్టి యూజ్ చేసుకోవచ్చు. మనం డెకోర్ చేస్తే ఇదంతా ఏం కనిపించదు. ఏం పెట్టాము, ఏం లేదు అని ఏం కనిపించదు. అంతేనండి. ఈ వీడియో మీకు కొంచెమైనా ఒక ఐడియా వచ్చింది అంటే గిన సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.